హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఏంది షాపింగ్ అని తమ్లైన్ పెట్టి ఇక్కడ వర్క్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఫస్ట్ పని చూసుకొని అప్పుడు షాపింగ్కి వెళ్ళాలి. ఎందుకంటే నేను ఆరు ఏడింటి నుంచి షాపింగ్కి వెళ్తాను ఎప్పుడు. ఈ ఎండాకాలం వస్తే అసలు ఎండకు అస్సలు వెళ్ళలేము. అందుకనేసి ఫస్ట్ వర్క్ అయితే చూసుకోవాలి. ఎందుకంటే మా వర్కర్స్ నేను షాపింగ్ వెళ్ళినప్పటి నుంచి ఇంకా రమ్మంటా ఉంటారు లెక్కలు రాసుకోవడానికి. అందుకనేసి ఫస్ట్ వర్క్ చూసుకొని అప్పుడు షాపింగ్ అయితే బయలుదేరాను. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అయిపోయింది. ఇప్పుడు షాపింగ్ అయితే వచ్చాము. ఇక్కడ చూడండి అన్నీ రెడీమేడ్ డ్రెస్సులే. ఫస్ట్ అయితే రెడీమేడ్ డ్రెస్సులు తీసుకొని తర్వాత శారీస్కి వెళ్దామని చెప్పేసి ఫస్ట్ డ్రెస్సెస్కి అయితే వచ్చాము, తీసుకున్నాము. ఇక్కడ ఆడపిల్లల డ్రెస్సులు చాలా బాగున్నాయి. ఇక్కడ అన్ని ఫిక్స్డ్ రేట్సే. ఇదిగోండి ఈ ఈ డ్రెస్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇలాంటి డ్రెస్సులు సూపర్గా ఉన్నాయి చిన్నపిల్లల కోసం. ఈ లేడీస్కి ఎక్కువ ఉండవు శారీస్లో బాగోవు కానీ డ్రెస్సులు సూపర్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మగపిల్లల డ్రెస్సులు చూసాము. ప్యాంటు షర్ట్స్ తీసుకొని అలా బయటకు వచ్చి జ్యూస్ అయితే తాగాము. ఇంకా బయటకు వస్తే ఈ ఎండాకాలం ఏ ఒకటి చల్లగా తాగాల్సిందే, నీళ్లు భలే దప్పిగా అవుతూ ఉంటాయి. అక్కడ నుంచి వచ్చేసి షాపింగ్కి వచ్చాము. ఏం షాపింగ్ చూడండి మీరే. ఆడవాళ్లకు ప్రత్యేకంగా చాలా ఇష్టపడే షాపింగ్ ఇది, అది జ్యువెలరీ షాపింగ్. గోల్డ్ ఎంత ఉన్నా కానీ ఇలాంటివి రెడీమేడ్ తీసుకొని వేసుకుంటానే ఉంటారు. వన్ గ్రామ్ గోల్డ్. ఈ నల్ల పూసలు చాలా బాగా నచ్చాయి నాకు. ఈ నల్ల పూసలు ఒక్కోటి ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు. అయితే తీసుకుందామన్నా కానీ పెండెంట్కి అమ్మవారి బొమ్మలు వచ్చాయి. అలా ఉంటే మనం వేసుకోము కాబట్టి ముస్లిమ్స్ ఆ పెండెంట్కి అమ్మవారి బొమ్మలు లేని చూ తెప్పించమని చెప్పి అక్కడ నుంచి వచ్చేసి శారీస్కి అయితే వచ్చాము. ఇంకా శారీస్ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అయింది. నేను ఎప్పుడు ఈ షాప్కి వచ్చిన టైం తొమ్మిది అవుతా ఉంది. పనులన్నీ చూసుకొని వచ్చేటప్పటికి శారీస్ థౌజండ్ రూపీస్లో కూడా శారీస్ ఉన్నాయి ఇక్కడ, పట్టు శారీస్. నేను ఇప్పుడు చూసేది ట్వెల్వ్ హండ్రెడ్, ఇక్కడ వేసింది థౌజండ్ రూపీస్. అలా రేట్స్ అయితే రీజనబుల్సే ఉన్నాయి. చూసుకొని తీసుకుంటే నిదానంగా అయితే టైం చూసుకొని చాలాసేపు వెతికి వెతికి అయితే తీసుకోవాలి. కొత్త షాప్ కాబట్టి మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు ఎక్కడ ఉన్నాయి వాళ్ళకి అర్థం కావు. శారీస్ అయితే బాగానే ఉన్నాయి. ఈ మొత్తం పట్టు శారీ సెక్షను, ఇక్కడ వచ్చేసి వర్క్ సెక్షను, ఇక్కడ క్యాట్లాగ్ శారీస్, అక్కడ వచ్చేసి three hundred two hundred saris అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాము. మా అత్తయ్యకి అయితే నచ్చలేదు, థౌజండ్ రూపీస్లో చూస్తున్నారు, ఆ శారీ నచ్చలేదు. తర్వాత వచ్చేసి రెండు వేలు అలా ఉన్నాయి, మూడు వేలు అలాగా. ఇక్కడ వీడియో తీస్తుంది మా మావయ్య కొడుకు ఈ అబ్బాయి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం స్కిప్ చేయకుండా చూడండి. ఈ శారీ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంట. శారీ అయితే బరువు ఒక రెండు కేజీలు ఉందేమో, అందుకనేసి ఈ శారీ అవాయిడ్ చేసాము. ఇది చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అయితే బరువు ఉంది. ఈ శారీస్ కొద్దిసేపు కట్టుకొని క్యారీ చేయడమే ఇబ్బంది. ఇలా వెయిట్ ఉన్నాయి, అస్సలు కట్టలేము. ఇది వర్క్ వచ్చి వర్క్ లేదు కానీ అంచు వచ్చింది, దీనికి ప్రింటెడ్ వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించాయి శారీస్. ఓకేనా? ఈ వీడియో బాగా ఓకేనండి ఓకేనండి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. ఓకేనా? బాయ్.